హాయ్ అండి, welcome back to our channel. చూడండి, ఈ వీడియోలో అయితే మీకు మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే చూపిస్తానండి. Blouse designs, neck and hands ఉన్నాయి. కొన్ని నెక్ డిజైన్స్ ఉన్నాయి, కొన్ని హ్యాండ్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకు చికెన్ కర్రీ వర్క్ వస్తుంది కదండి, అలాంటి ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నారు. దీనికి బ్యాక్ నెక్ అయితే ఇలా ఇచ్చానండి, చూపిస్తాను చూడండి. దీనికి స్కాలప్ లేకుండా డైరెక్ట్గా అయితే బ్యాక్ నెక్ అయితే ఇలా ఇచ్చాను. ఓకేనా? చూడండి, దీనికి బ్యాక్ నెక్ అయితే ఇలా డిజైన్ చేశాను. మామూలుగా ఎప్పుడు పాట్ నెక్, రౌండ్ నెక్ అలా కాకుండా ఇలా డిఫరెంట్గా స్టిచ్ చేయమన్నారని డిఫరెంట్గా స్టిచ్ చేశానని ఇలా అయితే స్టిచ్ చేశాను. చూడండి, హ్యాంగింగ్స్ అయితే ఇలా సింపుల్గానే ఇచ్చేసానండి. డోరీస్ కూడా ఇదే క్లాత్తో నేను ఇలా డిజైన్ అయితే చేసేసాను. మనకు డోరీస్ సన్నగా ఉంటేనే నీట్గా కనబడుతుందండి ఫినిషింగ్. చూడండి, మనం ఫినిషింగ్ చేస్తే మనం పేపర్ క్యాన్వాస్ వేయకుండా ఇలా డైరెక్ట్ స్టిచ్ చేసినా నీట్గానే ఉంటుంది. దీనికి హ్యాండ్ డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చానండి. వీళ్ళు కొంచెం డిఫరెంట్గా ఇవ్వమన్నారు. మామూలుగా ఇలా షోల్డర్ దగ్గర పఫ్ అయితే ఇచ్చాను. ఈ పఫ్కి స్ట్రైట్గా ఇలా చిన్నగా ఇక్కడ క్లాత్ని ఫోల్డింగ్ చేసేసి చిన్న ఒక పూస అయితే ఇచ్చానండి. ఈ పఫ్ హ్యాండ్ లుక్కే చేంజ్ అయిపోయిందండి. బార్డర్కి డిజైన్ వచ్చింది, ప్లస్ ఇక్కడ డిజైన్ వచ్చేసరికి హ్యాండ్ లుక్ అయితే చేంజ్ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను ఆల్రెడీ. చూడండి, బ్లౌజ్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. ఫ్రంట్ ఓన్లీ రౌండ్ నెక్కే కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ఇచ్చానండి. ఓకేనా? ఫ్రంట్ నెక్ కూడా ఇలా ఇచ్చాను. ఈ బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. ఈ బ్లౌజ్ డిజైన్ అయితే ఆల్రెడీ నేను కటింగ్ స్టిచ్చింగ్ కూడా చాలా క్లారిటీగా వివరంగా అయితే పెట్టానండి. చాలా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది స్కాలప్ డిజైన్ అండి, డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ మనకి బటన్స్ ఆప్షన్ ఉంటుంది, డోరీ పెట్టుకోవచ్చు. కానీ నేనైతే ఇలా డిఫరెంట్గా ఉంటుందని ఇలానే డిజైన్ చేశాను. ఇక్కడ చిన్నగా ఇలా డిజైన్ ఇచ్చి ఒక పూస అయితే పెట్టానండి. దీంతో కొంచెం లుక్ చేంజ్ అవుతుందని. చూడండి, ఇప్పుడు దీన్ని దీనిపైన పెట్టి చూపిస్తే మీకు ఇలా అర్థమవుతుంది. ఓకేనా? ఇలా ఈ చిన్న పూసతోనే లుక్ అయితే చేంజ్ అయిపోయిందండి. ఇది హై నెక్ బ్లౌజ్ అండి. హై నెక్ బ్లౌజ్కే బ్యాక్ సైడ్ ఇలా డిజైన్ అనమాట. ఓకేనా? హ్యాండ్స్ మామూలుగా ఇచ్చేసాను, కానీ ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా మనకు, ఫ్రంట్ నెక్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చాను. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదండి ఈ నెక్. ఇది ఇలా ఫ్రంట్ నెక్ ఇలా స్కాలప్ లాగా వచ్చేసి ఇలా డీప్గా వచ్చేస్తుంది. ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. ఈ బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా ఉంది. మీకు ఏ బ్లౌజ్ డిజైన్ నచ్చిందో కూడా మనకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. తప్పకుండా మీకు చాలా చాలా బాగా యూజ్ అవుతాయండి. చూడండి, ఇది టోటల్గా హై నెక్కే. మనం మామూలుగా ఇలా మొత్తం ఫ్లోరల్ ప్రింట్ డిజైన్ వచ్చిన క్లాతులకి ఇలా హై నెక్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇట్లా హై నెక్ అయితే పెట్టేశాను చూడండి.
ఇక్కడ మనం ఫ్రంట్ సైడ్లో హైనెక్ పెట్టినప్పుడు, బ్యాక్ సైడ్లో హైనెక్ ఇచ్చినప్పుడు ఫ్రంట్ సైడ్లో కూడా నెక్ డీప్ ఎక్కువ లేకుండా ఇలా చిన్నగా మనకి బోట్ నెక్కి నెక్ ఉంటుంది కదా, అలా ఇచ్చుకుంటే అయితే సరిపోతుందండి. ఈ నెక్ కూడా మరి రౌండ్ షేప్లో కాకుండా ఇక్కడ కొంచెం కర్వ్ షేప్లో తీసేసుకొని ఇలా ఇచ్చానండి. వేసుకున్న తర్వాత లుక్ బాగా కనబడుతుంది. ఇలా కొంచెం షేప్ ఇలా ఇచ్చేసాను. మామూలుగా బ్లౌజ్కి ఇక్కడ ఇన్విజిబుల్ పైపింగే వేసేసి చిన్నగా హ్యాండ్స్ దగ్గర ఇలా చిన్న చిన్న ప్రిల్స్ అయితే ఇచ్చేసానండి. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ ఇచ్చేసాను. ఓకేనా. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇన్విజిబుల్ పైపింగే ఇస్తానండి. బొటిక్ స్టైలే వేస్తాను ఫినిషింగ్. ఇప్పుడు ఈ బ్లౌజ్కి కూడా మనము ప్రిన్స్ కట్టే ఇచ్చామండి. ఈ బ్లౌజ్ డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్కి అయితే వీళ్ళు మామూలుగా లెహంగా స్టిచ్ చేయించుకున్నారు. లుక్ బాగుండాలంటే ఎలా అంటే ఆ బార్డర్ తీసి ఇలా హ్యాండ్స్కి పెట్టేసి హ్యాండ్స్కి మళ్ళీ చిన్నగా ఇలా క్లాత్కి డిజైన్ వేసి జాయింట్ చేస్తే బాగుంటుందని చెప్తే మీకు నచ్చినట్టుగా చేయించండి అని అన్నారండి కస్టమర్ వాళ్ళు. అందుకని దీనికైతే ఇలా డిజైన్ చేసాము. కానీ బ్లౌజ్ లుక్ అయితే స్టిచ్ చేసిన తర్వాత చాలా బాగా వచ్చిందండి. ఒకసారి అయితే ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. ట్రై చేస్తే లుక్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదే ప్లెయిన్ క్లాత్ పైన ఈ వర్క్ వేయిస్తే ఇంత లుక్ రాదండి. ఎందుకంటే మనకు లెహంగాకి బార్డర్ ఇలా ఉంటుంది కదా, ఆ బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది కాబట్టి కిందకి హ్యాండ్స్కి కూడా ఇలా బిగ్ బార్డర్ వస్తే లుక్ అయితే చాలా బాగుంటుంది. లెహంగా స్టిచ్ చేయించుకున్నప్పుడు బ్లౌజెస్ అయితే ఇట్లా అయితే ఐడియా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చూడండి, ఈ బ్లౌజ్ కూడా ఇలా అయితే స్టిచ్ చేశాను. చిన్న చిన్న హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసానండి దీనికి. ఈ బార్డర్తోనే ఇచ్చాను, లుక్ బాగుంటుంది కదా. ఫైనల్గా అయితే బ్లౌజ్ డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయండి. మీకు ఏ బ్లౌజ్ డిజైన్ బాగుందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మనకు మామూలుగా మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ వర్క్ బ్లౌజెస్ కానీ ఇక్కడ షోల్డర్ పైన ప్లెయిన్గా కాకుండా ఇలా చిన్న ఫఫ్ ఇవ్వండి. ఫఫ్ ఇస్తే కూడా లుక్ చాలా బాగా వస్తుంది. ఇలా ఫఫ్ ఇచ్చుకుంటే కూడా బాగుంటుంది. నేనైతే ఇలా ఇచ్చుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అన్ని బ్లౌజ్ డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయండి. ఓకేనా? Thank you for watching.